ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ తరపున ఒక వినూత్నమైన ప్రోగ్రాం ప్రజలు అవగాహన కల్పించడానికి మొట్టమొదటిగా doctor Vijaya check B P stop stroke అనే కార్యక్రమాన్ని గుంటూరులో ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీపీని అశ్రద్ధ చేస్తే ఎంతో ప్రమాదకరమని తెలియజేశారు. ఎప్పటికప్పుడు బీపీ చెక్ చేయించుకోవాలని సూచించారు. బ్రెయిన్ స్ట్రోక్ లేదా పెరాలసిస్ ప్రతి నలుగురిలో ఒకరికి వస్తుందని తెలిపారు. స్వచ్ఛంద సంస్థల సహకారంతో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు చెక్ బీపీ స్టాప్ స్ట్రోక్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని Indian stroke association president Vijaya అన్నారు.
భారతదేశంలో పక్షవాతాల గురించిన ఫైట్లో ఉన్నాము. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తోంది. ఈ సంవత్సరం ఈ ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్కి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ సందర్భంగా ఐఎస్ఏ తరఫున ఒక వినూత్నమైన ప్రోగ్రాం ప్రజల్లో అవగాహన కల్పించడానికి, బ్రెయిన్ స్ట్రోక్ లేదా పెరాలసిస్ ఏంటంటే ప్రతి నలుగురిలో ఒకళ్ళకి వస్తుంది. ఒకసారి వచ్చిన తర్వాత అది మనిషి నిర్వీర్యం చేసి మనిషికే కాకుండా ఫ్యామిలీకి కూడా ఎంత ఎంతో దెబ్బతీస్తుంది మనందరికీ తెలుసు. ప్రాణహానే కాకుండా మంచంలో పడే స్థితి ఎక్కువ ఉంటుంది. ఇటువంటి పక్షవాతాన్ని నివారించడం ఎలా అని ప్రజల్లో తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని మేము మొదలెడుతున్నాము. ఇందులో ఏంటంటే check B P stop stroke program. Check B P stop stroke అంటే ఏంటంటే ప్రజల్లో మనకి ప్రతి నలుగురిలో ఒకళ్ళకి హై బీపీ ఉంటుంది. హై బీపీ ఉందని చెక్ చేస్తే కానీ తెలియదు. రెండు వందలు ఉన్నా సరే నార్మల్గానే ఉంటాడు మనిషి. అందరికీ కనుక పద్దెనిమిదేళ్ల పైబడిన వాళ్ళందరూ బీపీ చెక్ చేసుకుని ఒకవేళ ఎక్కువ ఉంటే ముందుగా diet control, life style changes వాడి, అయినా అవసరమైనప్పుడు మందులు కరెక్ట్గా వాడి కరెక్ట్గా కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ అంటే నూట ఇరవై బై ఎనభై లేదా నూట ముప్పై బై ఎనభై వరకే ఉండాలి, దానికి మించి ఉండకూడదు అనమాట. కంట్రోల్ చేసుకుంటేనే జబ్బులు రాకుండా ఉంటాయి. అలా బీపీ మనం చెక్ చేసి కంట్రోల్ చేస్తే సగం పక్షవాతాలని ఆపచ్చు. ఈ సంద ఈ ఈ మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాము.